ఇరవై కానీ ఇరవై లక్షలు మా కొడుకు ఎంపీగా ఉన్నాడు ఒక పిసి నాయకుడు ఎంపీగా ఉన్నాడు మా కొడుకు ఎంపీ యాప్లోకి ఖచ్చితంగా ఇరవై లక్షల రూపాయలు రోజు ఆయన చాలా అర్జెంట్ పని కాబట్టి ఎవరు ఏమనుకోకుండా సార్ ముందుకు పోరాల్సిందిగా కోరుతూ ఇప్పుడు మన శాసనసభ్యులు కోర్ ఎమ్మెల్యే గారు శ్రీ పుట్టా సుజాతిరావు గారిని మాట్లాడవలసింది కావాలని కూడా ఆ ఆశిస్తుంటేనే మనం చదవగలుగుతాం ఎందుకంటే డాక్టర్ అనే వ్యక్తి మామూలు వ్యక్తులు కాదు ఎందుకంటే దేవ దైవ రూపంలో వచ్చినటువంటి వ్యక్తులు ఎంతోమంది ప్రాణం పోసినటువంటి వ్యక్తులు డాక్టర్లే డాక్టరు మనకు కనపడుతున్నటువంటి దేవుడు మనకు కనపడేటువంటి దేవుడు మనం కొలుచుకుంటాము ఇప్పుడు మనకు కనపడే వ్యక్తి ఎవరు డాక్టర్లే ఆ డాక్టర్ అయ్యి అంచె చదివి ప్లస్ వేరే దేశాలపై అవార్డు తీసుకెళ్తే చాలా సంతోషం చాలా సంతోషం అనిపిస్తుంది నా దగ్గరికి వచ్చారు లింగమూర్తి గారు వచ్చి దీనికి ఓపెనింగ్ సార్ ఓపెనింగ్ కావాలని చెప్పారు ఖచ్చితంగా మినిస్టర్ దృష్టి తీసుకుపోయినా ఖచ్చితంగా వచ్చిన తర్వాత మినిస్టర్ తో మాట్లాడి మినిస్టర్ తోడు ఒకవేళ కరెక్ట్ అయితే ఐక్యత చట్టసభ రావాలి చట్టసభలు అందరి అవకాశం కనిపిస్తాను అయినా ముందుకు వచ్చారు కావాలి కదా ముందుకు వస్తే అవకాశం రాను కాబట్టి మన కూడా మన శ్రవంతి ఇంకా ఎవరైనా ముందుకు కదా మనం సపోర్ట్ చేయాలి అప్పుడే మనం ఈరోజు లింగమూర్తి గారు పట్టుదల ఎక్కడైనా కూడా మన నాయకుడు ఎవరైనా ఎదగాలంటే అది ఈరోజు అడ్డే జయంతి ఉన్నటువంటి మన శ్రవంతి ఈరోజు సన్మానం చేసి బీసీ కూడా నాకు చాలా సంతోషం అనిపించింది మీకు అందరికి కూడా ధన్యవాదాలు చేస్తుంటూ మనందరూ ఐక్యతగా ఉండి ఇంకా ఏమైనా తీసే కావాల్సిన అవకాశం ఉంటుందా మా లక్ష్యం కూడా

భారతదేశంలోక విదేశాలలో కూడా వైద్య వృత్తి చేస్తున్నటువంటి నా కుమార్తె బత్తల స్రవంతి ఎంఎస్ ఆర్తో సర్జన్గా అబుదాబీలో పనిచేస్తూ అంతర్జాతీయ అవార్డులను రెండు అవార్డులను తీసుకున్నది ఆ అవార్డులో మొట్టమొదటిది ఇంటర్నేషనల్ రికగ్నిషన్ అవార్డు రెండు వేల ఇరవై నాలుగు ఒకటి ప్రతిష్టాత్మకమైన ఇంటర్నేషనల్ ఉమెన్ సర్జన్ అవార్డు ఈ రెండు అవార్డులు ఈమె తీసుకునింది మొత్తము మొన్న నాలుగో తారీఖున ఏప్రిల్ నాలుగో తారీఖున ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి అబుదాబీ చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలలో దాదాపు నాలుగైదు దేశాల వల్ల ఉన్నటువంటి తెలుగు వాళ్ళద్దా కూల్చి కూర్చొని ఈమె యొక్క గౌరవాన్ని ఈమె చేసినటువంటి సేవలను గుర్తించి అక్కడ ప్రతిష్టాత్మకమైనటువంటి ఆ అవార్డును వాళ్ళు ఘనంగా ఆమెను అక్కడ సన్మానం చేయడం జరిగింది అబుదాబిలో మన తెలుగు వారంతా కలిసి నాలుగు దేశాల వాళ్ళు అక్కడ చేసి ఘనంగా సన్మానం చేశారు ఇటువంటి ఆమెకు మేము కూడా సన్మానం చేస్తామని నా బీసీ సంక్షేమ సంఘం వాళ్ళు కూడా వచ్చి ఇక్కడికి వచ్చేసి సన్మానం చేస్తామని నిర్ణయించిన తర్వాత దానికి ముఖ్య అతిథిగా మన బీసీ ఆశా చవితి అయినటువంటి సుధాకర్ యాదవ్ గారు స్వయాన ఇక్కడికి వచ్చి నేను ఆమెను సత్కరిస్తానని చెప్పేసి అని ఆయన మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చి ఆమె చేసినటువంటి కార్యాలను సత్కరించి కొనియాడుతూ ఆమెను ఘనంగా సత్కరించడము జరిగినది వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు ఇదే విధంగా ఈనాడు అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని బీసీలు ఎస్సీలు ఎస్టీలు అందరూ ఏకమయ్యే ఈనాడు వారికి ఘనంగా నివాళులర్పించేదాని కోసం కూడా చేసినారు అందరికీ నమస్కారం అండి నా పేరు డాక్టర్ శ్రవంతి నేను ఆర్థోపెడిక్ సర్జన్ స్పోర్ట్స్ మెడిసిన్ జాయింట్ రిప్లేస్మెంట్ సర్జన్ అబుదాబిలో ప్రాక్టీస్ చేస్తున్నాను మొదటిగా నేను ఇక్కడ నంద్యాలలో ఎంబీబీఎస్ చేశాను తర్వాత పీజీ వచ్చేసి నెల్లూరు నారాయణ మెడికల్ కాలేజ్లో చదివాను తర్వాత అపోలో హాస్పిటల్లో హైదరాబాద్లో నాలుగు సంవత్సరాలు వర్క్ చేశాను దాని తర్వాత అబుదాబిలో ఇప్పుడు స్థిరపడ్డాము ఐదు సంవత్సరాల నుంచి అక్కడ పనిచేస్తున్నాను లాస్ట్ ఇయర్ అండ్ అంతకుముందు ఇయర్ ఇంటర్నేషనల్ రికగ్నిషన్ అవార్డ్ అనేది దుబాయ్లో కాన్ఫరెన్స్లో ఇచ్చారండి సో ఆ కాన్ఫరెన్స్లో ఇచ్చిన అవార్డుకి సంబంధించి ఉమెన్ ఆర్థోపెడిక్ సర్జన్స్ దాంట్లో బెస్ట్ ఉమెన్ ఆర్థోపెడిక్ సర్జన్ ఇంటర్నేషనల్ ఆర్థోపెడిక్ ఉమెన్ అవార్డ్ ఇచ్చారు ఇంటర్నేషనల్ రికగ్నిషన్ అవార్డ్ ఇచ్చారు సియోలిక్ సియోలిక్ మ్యాగజైన్ ఇంటర్వ్యూలో ఉమెన్ ఆర్థోపెడిక్ సర్జన్ ఆఫ్ ద ఇయర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అనే అవార్డు ఇచ్చారండి థ్యాంక్ యూ నా పేరు విద్వాన్ డాక్టర్ గానూపిడ్డ హనుమంతరావు నా పేరు విద్వాన్ డాక్టర్ గానూపి హనుమంతరావు మహాకవయత్రి మొల్ల సాహితీ పీఠం అధ్యక్షుడిని ఈరోజు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం చేపట్టిన కార్యక్రమంలో అంబేద్కర్ జయంతి రోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు అంతేకాకుండా ఒక బీసీ కులంలో పుట్టి భర్తల లింగమూర్తి గారి కుమార్తె డాక్టర్ శ్రవంతి గారు అంతర్జాతీయ స్థాయికి దిగి ఇంటర్నేషనల్ తర్వాత ఉమెన్ అవార్డు తీసుకోవడం చాలా సంతోషము వారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను తర్వాత నా ఆశీర్వదిస్తున్నాను స్రవంతిని ఆదర్శంగా తీసుకొని చేయాలి అలాగే పుట్టా సుధాకర్ గారు నా ప్రియ శిష్యుడు మైదుకూర్ శాసనసభ్యుడు వచ్చి ఇరవై లక్షల రూపాయలు గ్రాంట్ ఉంది దీనికి బీసీ భవన్కు ఎంపీ గ్రాంట్స్ నుంచి ఇస్తానని హామీ ఇవ్వడం కూడా చాలా సంతోషము అంతేకాకుండా ఫర్నిచర్ కానీ బీసీలలో ఏ కార్యక్రమం అయినా కూడా ఏ సమస్య ఇచ్చినా కూడా నా దృష్టికి తీసుకురండి నేను చెప్తానని కూడా చాలా సంతోషము ఈ సందర్భంగా అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు అందరికీ అందిస్తూ మీ అందరికీ